జరాగవయ్యా, ఆగు. అయినా పిల్లోళ్ళ మీద నీ ప్రతాపాలేంట్రా?
అయినా గుడిలో బొమ్మ పెట్టుకునేది మేమురా.
ఎవరది? ఓ ఈ పిల్ల టవరా? నిన్ను నువ్వు రాలేదు కదా తమ్ముడు, ఈ మ్యాటర్ నీకు తెలీదు. అరే కింగు, నిన్నేం జరిగిందిరా? సరే మరి గుచ్చేమంటా మహేష్.
Three days back.
నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ మనసొక్కటి కలిసున్నది ఏనాడైనా. ఈ పూలనే నీ నవ్వులుగా, ఈ చుక్కలనే.
ఏంట్రా ఎలాగొచ్చారు?
అయినా మా గుడి దగ్గర మీకు పని ఏట్రా? ఏరా మొన్న ఇచ్చిన దెబ్బకి మాట పడిపోయిందా? మాట రావట్లేదు.
నువ్వు గొద్ద మూసుకుని ఉంటే మేము ఎందుకు వచ్చామో చెప్తాం.
రే ఏంట్రా గొడవ ఏంటి?
గుడి మీకెంత హక్కు మాకు అంతే హక్కు. ఎవరిని అడిగి మీరు గుడి శుభ్రం చేసి బొమ్మ పెట్టుకుంటున్నారు చెప్పండి? మొదటి నుంచి మా బంటిగాడు కూడా మీ గుడిలోనే ఉన్నాడు.
గుడి శుభ్రం చేసింది మేమురా, గుడిలో మేమే బొమ్మ పెట్టుకుంటాం.
గుడి మిమ్మల్ని ఎవరు శుభ్రం చేయమన్నారా?
గుడి ఎవరు శుభ్రం చేయడం ఏట్రా? ఏటన్నా ఇలా అంటాడేటా నీడు?
ఏంట్రా మరేంటి?
రే
రే
మరి ఏం చేద్దామంటారా?
ప్రతి సమస్యకి కబడ్డీ ఆడినట్టు ఈసారి కబడ్డీ ఆడదాం. ఎవరు గెలిస్తే వారిదే గుడి.
సరే అయితే ఈసారి కబడ్డీ కాదు, క్రికెట్ ఆడదాం.
ఆ? ఏంట్రా ఎప్పుడు కబడ్డీ కదా ఆడతావు, క్రికెట్ ఆడుతున్నావు నువ్వు?
ఈసారి క్రికెటే ఆడతాం. ఇష్టమైతే ఉండొచ్చు, లేదంటే గుడి వదిలి వెళ్ళిపోవచ్చు.
సరే క్రికెట్ ఆడదాం, గెలిచిన వాడిదే గుడి, ఓకేనా?
సరే అయితే ఓకే.
ఏంట్రా గుడి మొత్తం శుభ్రం చేశాక మళ్ళీ ఎలాంటి ఒప్పందాలు ఎందుకు మనకి?
వాళ్ళ ఎవరికి వచ్చిన క్రికెట్? వాళ్ళ కొంతమందికి బ్యాట్ పట్టుకోవడమే రాదు. ఎలాగైనా మ్యాచ్ కొట్టేది మనమే, గుళ్ళో బొమ్మ పెట్టేది మనమే.
కంటకమయం అడుగేస్తే పర్వాలేదు, మంటల భయం స్వప్న సుమాలకే పర్వాలేదు, పడనీయ వెన్నుపోట్లు ఏవేవు, ఏం జరిగినా పర్వాలేదు.
మదికే మతిపోతున్నది, మాటే విననంటున్నది, నరముల్లో విద్యుత్తే పరుగెత్తిపోతున్నది. మదికే మతిపోతున్నది, మాటే విననంటున్నది, నరముల్లో విద్యుత్తే పరుగెత్తిపోతున్నది. మేఘాల్లో మోగే ఘోషలే, పగిలాయిలే నా ఆశలే, పడిపోయినా సరే పడి లేచినా సరే పర్వాలేదు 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 పర్వాలేదు. సత్యాలో అసత్యాలో స్వప్నాలెప్పుడు స్వప్నాలే, తారా తీరం నువ్వుంచుకో, మెరిసే మినుగురులు నావేలే. సత్యాలో అసత్యాలో స్వప్నాలెప్పుడు స్వప్నాలే, తారా తీరం నువ్వుంచుకో, మెరిసే మినుగురులు నావేలే. ఆగేది కాది హృదయమే, చెలరేగిపోని ప్రళయమే, పొద్దెప్పుడు తొనకదే తలచనిదే జరిగిదే. పర్వాలేదు శ్వాసల్లోని ఈ జ్వాలే అది రేపవలు దహించేలే, నీరే ఈ జ్వాలను ఆర్పదులే, ఈ అగ్గి నార్పేది అగ్గేలే. రాని రాని వరదలే ముంచేసి పోతే పోనిలే, నిప్పులపై నడకలే.
ఇదేం బౌలింగ్ రా చిరాకు. కానీ చెప్పాను ఇరవై లోవర్కి ఇరవై కొట్టలా కొట్టించేసుకున్నావు.
చెప్పాను నీకు ముందే చెప్పాను, ఇక్కడికి ఏమవుతాను బౌలింగ్. సార్ మన రోడ్ అంటే వెళ్ళినప్పుడు ఎలా తిరగాల?
అవునన్నా, నిన్న మనం మ్యాచ్ ఓడిపోయాం. ఆ ఒప్పందం ప్రకారం ఈ సంవత్సరం గుడి వాళ్ళదే.
అర్థమైంది కదా? మీరంతా జరగండి జరగండి జరగండి.
జరగండి జరగండి జరగండి, మాసులిందు మాసు పీసు வந்துட்டாண்டே.
మూట మేల.
చాలా బాధగా ఉందన్న. గుడి మనం శుభ్రం చేసుకుంటే చాలా ఈజీగా వచ్చి దొబ్బేశారన్న.
అన్నా, చేతి దాకా వచ్చిన కూడా నోట్లు అందరట్టు చేశారన్న.
అన్నా, వాళ్ళన్న మాటలు మర్చిపోలేకపోతున్నాను అన్నా.
అన్న అంత కమ్మగా ఉంటున్నావు అన్న.
ఇంకేనేట్రా బాధ? నాకు ఉంది. మీకు ఎంత నొప్పిగా ఉందో దానికంటే పది రెట్లు నాకు బాగా నొప్పి.
బొమ్మ ఎందుకుంటుందిరా? గుడి మీరు శుభ్రం చేసుకోవడమా, బొమ్మను ఆలెట్టుకోవడమా? గోద నా కొడకల్లారా.
వీళ్ళు మాత్రం భలే యాదవం చేశారు.
చిరాకులో ఉన్నాను, కోపం తెప్పించుకోండి.
రేయ్, వీళ్ళ కోపం కూడా వస్తుందిరా.
నీ కోపం ఎక్కడైందిరా? వాళ్ళు తీసుకుంటున్నావా? ఆడ ఇంక నా కొడకా. ముందెళ్ళి వాళ్ళు ఏమన్నా పీకండ్రా, తర్వాత మా దగ్గర రండిరా.
ఏయ్, అదరా, ఇంకా కాసేపు ఉంటే మనల్ని ఎదనా కొడుకుని చేస్తారు వీళ్ళు.
ఛీ, దీనమ్మ చూసి అన్న కొడుకుని ఏదైనా చేయాలన్నా.
ఏ వాళ్ళు ఇచ్చిన దానికి మనం వడ్డీతో తిరిగి ఇచ్చేద్దాం.
అన్న ఇంకొక రోజు ఉందన్న వినాయక చవితి, విగ్రహం ఎక్కడ పెడదాం?
మనం ఈ సంవత్సరం విగ్రహం పెట్టట్లేదు. మీరు అన్నది నిజమే. వాళ్ళ పక్క వీధిలో వినాయకుని నానబెడుతున్నారా? ఈ సంవత్సరం మనం వినాయక చవితి వాళ్ళతో కలిపి చేస్తున్నాం. అవునరా, వాళ్ళతోనే. మనం వాళ్ళతో కలిసే చేద్దాం. అలాగే చెప్పగడ వాళ్ళు చేసే ప్రతి దాన్ని చెడగొడదాం. ఎలా ఉంది నా ప్లాన్? సూపర్. రే అందరూ హ్యాపీనా? ఏంటి చింటూ దీనంగా ఉన్నావు, నువ్వు హ్యాపీ కదా?
నేను ఎలాగ హ్యాపీగా ఉంటానన్నా, ఆ బంటుగాని ఏదైనా చేసే వరకు నేను హ్యాపీగా ఉండలేనన్నా.
శాంతంగా ఉండు చింటూ, టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు ఏ నా కొడుకుని వదలొద్దు.
సరే అన్నా.
మనతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో వాళ్ళకి చూపిద్దాం.
హలో, ఈ చల్లని సాయంకాలాన పిలవగానే రికార్డింగ్ డ్యాన్స్ చూడడానికి వచ్చిన ప్రతి ఒక్క ప్రేక్షకులకి ధన్యవాదాలు. ముందుగా మన మెగాస్టార్ చిరంజీవిగా గొర్రెల విద్య గారు, let's welcome megastar Chiranjeevi. గట్టిగా క్లాప్. మన నటసింహ నందమూరి బాలకృష్ణగా అప్పికొండ నాగేంద్ర, let's welcome. మన అక్కినేని నాగార్జునగా కల్వరి కింగ్, గట్టిగా క్లాప్.
మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గా నేను వస్తున్నాను ఒకసారి. నలుగురు హీరోలకి సరిపడగా మన సరికొత్త హీరోయిన్ కొత్త పిల్లలోనే జన్మించింది. Welcome Silk Smitha. Solo song తో అలరించడానికి వస్తుంది Silk Smitha. Let's welcome.
చిన్ని చిన్ని ఆశలున్న పరువానికి పరుగెందుకే మనసా, తుళ్ళి తుళ్ళి తూలి చిట్టి తూనీగల అలుపన్నదే రాదా. ఎక్కడో పూల పొదరిళ్లలో తుమ్మిదే వాలి జుమ్మంటే రివ్వని గువ్వల.
గట్టిగా క్లాప్స్, గట్టిగా claps. Let's welcome megastar Chiranjeevi. గట్టిగా క్లాప్స్, గట్టిగా క్లాప్స్.
ఎర్ర చొక్కానే నీకోసం వేసాను, సర్రుమంటూ ఫారిన్ సెంటే కొట్టాను, గళ్ళ లుంగినే ట్రెండీగా కట్టాను, కళ్ళ జోడెట్టి నీకోసం వచ్చాను. అమ్మడు let's do కుమ్ముడు.
ఆ త్రినాథ్ గారు బ్యాచ్ వాళ్ళు వచ్చారు. ప్రోగ్రామ్ చెడగొట్టినాక చూస్తారు, వాళ్ళని జాగ్రత్తగా చూడండి. Okay, let's welcome Nandamuri Balakrishna garu.
చలాకీ చూపులతో చూమంతరమేసావే, షరాబీ షేపులతో మత్తెక్కించావే, జవానీ జరుకులతో నా మతి పోగొట్టావే, బినామీ హక్కులతో.
Let's welcome king Nagarjuna.
నాతో వస్తావా, నాతో వస్తావా, నా ప్రాణం అంతా నీకే ఇస్తా, నాతో వస్తావా? నీతో వస్తాలే, నీతో వస్తాలే, నీ గుండెల్లో నా గూడే కడితే నీతో వస్తాలే. నీ అడుగు అడుగు నా తోడుంటా, నాతో వస్తావా? ఏడడుగులింకా నన్ను నడిపి.
కేవ్ కేకతో దుమ్ము దులపడానికి వస్తున్నాడు. Let's welcome.
మా ఇదంతా కేవ్ గాగా.
గ్రూప్ సాంగ్తో దుమ్ము దులపడానికి వచ్చేస్తున్నారు.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు. మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు. నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, నా ఇంటి ముందు పెంచుకున్న పచ్చ ఎండుగడ్డి. నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, నా ఇంటి ముందు పెంచుకున్న పచ్చ ఎండుగడ్డి.
ప్రోగ్రామ్ అయితే భలే జరిగింది కదా.
బాగా జరిగిందన్న.
ఆ చింటి కూడా ముక్కు మహేష్ కూడా ఉడికిపోయాడు.
మన ప్రోగ్రామ్ అంటే అలా ఉంటుంది. సరే అయితే ఇంటికి వెళ్ళండి. సరే ఓకే. సరే, జాగ్రత్త అయితే చింటూ. ఓకే, వండు.
అయిపోయింది.